దేశంలో హిందీ వివాదం పెద్ద ఎత్తున రగులుతుంది. తమిళనాడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి స్టాలిన్ దక్షిణ భారతదేశంపై హిందీ ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. ఈ రకమైనటువంటి పోరాటం తమిళనాడు రాష్ట్రానికి కొత్త ఏమి కాదు. పెరియార్ రామస్వామి గారి నాయకత్వంలో పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వరకు హిందీ వ్యతిరేక ఉద్యమాన్ని నడిపారు. అలాంటిది ఇప్పుడే తిరిగి ఎందుకు మళ్ళీ తమిళనాడులో హిందీ వ్యతిరేక ఉద్యమం మొదలైందనేది పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విద్యా సంవత్సరం నుంచి నూతన జాతీయ విద్యా విధానం ఎన్ఈపిని దేశవ్యాప్తంగా అమలు చేయాలనేటటువంటి నిర్ణయం చేశారు. అందులో భాగంగా త్రిభాషా విధానాన్ని అన్ని రాష్ట్రాలు ఖచ్చితంగా అమలు చేయాలని పేర్కొన్నారు. దానిలో ప్రధానమైంది హిందీ, ఇంగ్లీషు, స్థానిక భాషలో ఏదన్నా ఒకటి తీసుకోవచ్చు అనేటటువంటి డైరెక్షను ఇచ్చారు. హిందీని అమలు చేసినటువంటి రాష్ట్రాలకే కేంద్రం నిధులు ఇస్తుందని, పన్నుల్లో వాటా ఇస్తుందనేటటువంటి ప్రకటన చేశారు. అట్లాగే గత సంవత్సరం అక్టోబర్ మాసం మొత్తం కూడా హిందీ మాసంగా ఉత్సవాలు నిర్వహించాలనేటటువంటి ప్రకటన ప్రభుత్వం చేసింది. హిందీయేతర రాష్ట్రాల్లో హిందీ ఉత్సవాలు జరపాల్సినటువంటి అవసరం లేదని తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి స్టాలిన్ కేంద్ర ప్రభుత్వానికి బహిరంగ లేఖని రాశారు. ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్థానిక భాషలు, సంస్కృతి, సాంప్రదాయాలను విస్మరించడమే తప్ప మరొకటి లేదనేది పేర్కొన్నారు. మన దేశంలో సాధారణ ప్రజల దగ్గర నుంచి ఉన్నత విద్యావంతుల వరకు అంతర్జాతీయ భాష ఇంగ్లీషు గాను, జాతీయ భాష హిందీ గాను, రాష్ట్రాల భాష స్థానికంగా వాడేటటువంటి భాషగాను పరిగణలో తీసుకుంటాం అనేటటువంటి ఒక అపోహ ఉంది. మన రాజ్యాంగం ఏం చెబుతుంది అనే దాన్ని పరిశీలన చేసినప్పుడు రాజ్యాంగంలో ఎనిమిదవ షెడ్యూల్లో ఇరవై రెండు భాషల నుంచి ఇరవై ఐదు భాషల వరకు గుర్తించారు. కానీ ఏ భాషకు కూడా జాతీయ హోదా ఇచ్చినటువంటి పద్ధతి లేదు. రాజ్యాంగం పరిధిలో లేనటువంటి అనేక భాషలు స్థానికంగా మాట్లాడేటటువంటి పద్ధతి ఉంది. అనేక సాంప్రదాయాలు, సంస్కృతులు కూడా స్థానికంగా ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లో ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో అనేక భాషలను మనం ఈ రూపంలో చూడొచ్చు. లంబాడీ కానీ, సవర కానీ, లేకపోతే యానాది కానీ, కోయ కానీ, గోండు కానీ ఇలాంటి అనేక భాషలు ఉన్నటువంటి పద్ధతి ఉంది. ఈ రోజుకి ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో వాళ్ళ భాషల్లోనే చదువు చెప్పాలనేటటువంటి ఒక డిమాండ్ కూడా ముందుకొస్తున్నటువంటి పద్ధతి ఉంది. ఇప్పుడే ఎందుకు హిందీ వివాదం మళ్ళీ తెర మీదకి వచ్చిందనేది మనం పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది సాధారణమైనటువంటి అంశంగా ప్రచారం చేసేటటువంటి ప్రయత్నం రాజకీయ నాయకులు చేస్తున్నారు. నిన్నగాక మొన్న ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ త్రిభాషా విధానాన్ని వివాదం కొన్ని రాష్ట్రాలు చేస్తున్నాయి. అట్లాగే అనవసరమైన రాద్ధాంతాన్ని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ చేస్తున్నారు అనేటటువంటి కామెంట్ని చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా హిందీ భాషపై స్పందించినటువంటి పద్ధతిని మనం మీడియాలో చూసాం. తమిళనాడు వాళ్ళు హిందీ భాషలో వాళ్ళ చిత్రాలని అనువాదం చేసుకొని అక్కడ ఇతర హిందీ రాష్ట్రాల్లో డబ్బులు సంపాదించుకోవడానికి అయితే ఇష్టపడతారు. కానీ ఈ రకమైనటువంటి హిందీ వివాదం దక్షిణాది రాష్ట్రాల్లో ఎందుకు చెలరేగుతుంది అనేది కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. మన దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ, దాని మాతృ సంస్థ అయినటువంటి సంఘ పరివార శక్తులు ఈ దేశాన్ని హిందూ రాష్ట్రంగా మార్చడమే మా లక్ష్యం అని అనేక సందర్భాల్లో ప్రకటన చేశారు. వారు ఏర్పాటు చేసేటటువంటి హిందూ రాష్ట్రంలో జాతీయ భాషగా సంస్కృతం ఉంటుందని ఆ సంస్థలు చెప్తున్నాయి. అప్పటి వరకు దేవనాగరిక లిపిలో ఉన్నటువంటి హిందీని జాతీయ భాషగా కొనసాగించాలనేది ఆ సంస్థలు బలంగా ప్రచారం చేస్తున్నాయి. అందులో భాగంగానే దే కేంద్ర ప్రభుత్వం హిందీని జాతీయ భాషగా ఎస్టాబ్లిష్ చేయాలనేటటువంటి ఒక ప్రయత్నం చేస్తుంది. జాతీయ భాషపై ఇప్పుడే చర్చ జరుగుతుందా, గతంలో కూడా చర్చ జరిగిందా లేదా అనేది పరిశీలన చేయాలి. జాతీయ భాష పైన ఆనాడు రాజ్యాంగ సభలోనే పెద్ద ఎత్తున చర్చ జరిగినటువంటి పద్ధతి ఉంది. మనకి అందుబాటులో ఉన్నటువంటి ఒక భాషని జాతీయ భాషగా గుర్తిస్తే అది మిగతా భాషలన్నింటినీ మింగేస్తుందని ఆనాడే రాజ్యాంగ సభలో అనేక మంది అభిప్రాయాలను వ్యక్తం చేశారు. బ్రిటిష్ వాడు మన భారతదేశాన్ని మతం ఆధారంగా ఇండియా, పాకిస్తాన్గా విభజన చేశారు. పాకిస్తాన్ ఒకే మతం ఒకే సమూహంగా ఉన్నా కానీ పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోవడానికి ప్రధాన కారణం భాషనే. పంతొమ్మిది వందల యాభై ఐదులో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు కోసం జరిగిన ఉద్యమం ఆధారంగా అనేక రాష్ట్రాలు ఏర్పడ్డాయి. వాటిల్లో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్ లాంటివి కూడా ఉన్నాయి. ఈ రాష్ట్రాలు హిందీని అధికార భాషగా ఆనాడే ప్రకటన చేశాయి. ఇంత పెద్ద భూభాగంగా ఉన్నటువంటి ఈ ప్రాంతానికి హిందీ ఒక్కటే అధికార భాషగా ఉండడం సరైంది కాదనేది ఆ రోజు పెద్ద చర్చ జరిగింది. స్వాతంత్ర్యం వచ్చిన ఈ డెబ్బై ఆరేళ్ల కాలాన్ని వెనక్కి తిరిగి చూసుకుంటే స్థానికంగా ఉన్నటువంటి ఇరవై తొమ్మిది భాషల్ని హిందీ మింగేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మన ఇండియానే మింగడం కోసం హిందీ సిద్ధపడుతుంది.